Hello, welcome to our channel. అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట అని నిన్న వర్చువల్గా మోడీ శంకుస్థాపన చేశాడు. వర్చువల్గా చేయడానికి అమరావతికి రావాల్సిన అవసరం లేదు, ఎక్కడి నుంచైనా వర్చువల్గా చేయొచ్చు. ఏదో రియల్గా అంటే ఫిజికల్గా ఉన్న కట్టడానికి ఏదైనా ఇట్లా రిబ్బన్ కటింగ్ చేయడమో లేకపోతే ఇట్లా లాగడమో ఏదో చేస్తే సరే శంకుస్థాపన చేశాము అనేది ఉంటుంది. అన్నీ వర్చువల్గా చేశారు, ఎందుకంటే ఆన్లైన్లోనే కనిపిస్తాయి ఈ అద్భుత కట్టడాలు, నిజంగా ఎక్కడ కనిపించవు. సో అంటే మనకు తెలియంది ఏముంది. Amaravati పునఃప్రారంభ సభలో ఆర్థిక సాయం ఊసెత్తని ప్రధాని అని చెప్పేసి ప్రజాశక్తి వాళ్ళు రాశారు. నిర్మాణానికి భుజం కాస్త సంపూర్ణ సహకారానికి కట్టుబడి ఉన్నా అన్న మాటలకే పరిమితం కానీ ఇతిమిత్తంగా ఇంత డబ్బులు ఇస్తాను మీకు అని చెప్పేసి ఎక్కడ కూడా మోదీ గారు చెప్పలేదు. ఎందుకంటే వీళ్ళ గఫాలు డబ్బాలు ఇవన్నీ విన్నాము మనము. ఇప్పట్లో ఈ రాజధానిని చూడలేమని మోదీ గారికి కూడా తెలుసు. సో మోదీ గారు పిలిచారు కాబట్టి వచ్చారు, మాట్లాడారు, వెళ్ళిపోయారు. ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఊసే ఎత్తలేదు, జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఒక చెడ్డ మాట కూడా మాట్లాడలేదు. దాని గురించి కూడా పాపం జనసేన వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు బాధపడుతున్నారు. That's a different story, దాని గురించి ఇంకొకసారి మాట్లాడుకుందాం కావాలంటే. సో కానీ ఇంకా నిన్న ఇలా వర్చువల్గా ఓపెన్ అయ్యిందో లేదో మేము జాకీలు పెడతాము అని పచ్చమంద బయలుదేరింది. కానీ ఆ జాకీ ఫెయిల్ అయింది. హైడ్రాలిక్ జాకీలో గ్రీస్ లేక జాకీ పైకి లేదు. అంటే ఇక్కడ విచిత్రం ఏంటంటే వాళ్ళ స్టూడియోలో కూర్చొని ఆ జాకీని పడుకోబెట్టారు అక్కడ ఉన్న పులిసిపోయిన పకోడి ప్యానల్లోని కొందరు సభ్యులు. ఇటువంటివి కూడా అప్పుడప్పుడు జరుగుతుంటాయి. That's the beauty. ఇప్పుడు అందరూ ప్రజలందరూ ఒకటే అంటున్నారండి. అదేంటంటే చంద్రబాబు నాయుడు గారు డయాఫ్రమ్ వాల్ ముందు కట్టి కాఫర్ డ్యామ్ కంటే కూడా అసలు పూర్తి కావాల్సిన పోలవరాన్ని పడుకోబెట్టాడు. అసలు పోలవరం ఎప్పుడో పూర్తి కావాల్సింది, డయాఫ్రమ్ వాల్ ముందు కట్టి కాఫర్ డ్యామ్ అనేది ఏంటండి? కాఫర్ డ్యామ్ అంటే అక్కడ నీళ్లను డైవర్ట్ చేసి ఆ ఏరియా కన్స్ట్రక్షన్కి అనువుగా పెట్టడమే కాఫర్ డ్యామ్. అంటే ఇప్పుడు కాఫర్ డ్యామ్ అంటే ఆ పక్క ఈ పక్క ఒక ఏమంటారు కట్టడాలు కట్టారు అనుకోండి, మధ్యలో వాటర్ ఉండవు. అప్పుడు అక్కడ ఏం చేస్తారు, డయాఫ్రమ్ వాల్ కడితే అది క్యూరింగ్ చేసుకొని, అది ఎందుకంటే భూమి లోపల కట్టాలి కదా, అది ఉండడానికి సరిపోతుంది. కానీ కాఫర్ డ్యాములు కట్టకుండానే డయాఫ్రమ్ వాల్ కట్టాడు. తర్వాత కాఫర్ డ్యాములు కట్టాలి అంటే కాఫర్ డ్యాములు కూడా పూర్తిగా కట్టలేకపోయాడు. ఎందుకంటే నీళ్ల ఉధృతిని ఒకేసారిగా మనం ఆపేస్తే, ఈ డైవర్షను అవి కాకుండానే మనం ఆపేస్తే మొత్తం డ్యామేజ్ అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి కాఫర్ డ్యాములు కూడా గ్యాపులు పెట్టాడు. తర్వాత ఆ గ్యాపుల్లో నుంచి నీళ్లు వెళ్ళి డయాఫ్రమ్ వాల్ని కొట్టిపడేసింది. సో ఒక చిన్న కట్టడం అంటే, నేను చిన్న కట్టడం అంటే మరీ చిన్నగా అనుకోకండి, పోలవరం చాలా పెద్ద కట్టడమే. కానీ రాజధానితో చూసుకుంటే, ఇప్పుడు ఒక ఢిల్లీ నగరంతో పోల్చుకుంటే పోలవరం చిన్నది.
అండ్ రెండవది, ఆ రాజధానిలోనే ఏమో కడతా అని గత 5 ఏళ్ళలో ఏం చేశాడు? టెంపరీ బిల్డింగులతో సచివాలయము అలాగే హైకోర్టు అవి కట్టాడు. సచివాలయంలో పిల్లవాడు ఉచ్చబోసిన నీళ్లు కారుతాయి, అది మనం అన్నీ చూసినాం, ఇదేదో నేను చెప్పడం కాదు. ఇక మూడవది సింహాచలంలో గోడ, టెంపరీ గోడ టెంపరీ గోడ అని 7 మంది ప్రాణాలు తీశారు. అసలు పోలవరం సరిగా కట్టలేనోడు, టెంపరీ బిల్డింగులు కూడా సక్కంగా కట్టలేనోడు మళ్ళీ 5 ఏళ్ళ కాలంలో. అండ్ సింహాచలంలో ఎప్పటి నుంచో నీకు టైం ఉన్నా నువ్వు దాన్ని పూర్తి చేయక ఆగమేఘాల మీద 6 రోజులు 10 రోజుల ముందర నువ్వు గోడ కట్టించి 7 మంది ప్రాణాలు తీసిన నువ్వు రాజధానిని 3 ఏళ్లలో, అది కూడా ఏది 1,00,000 కోట్ల రాజధానిని 3 ఏళ్లలో కట్టేస్తాడంట. ఒక ఎయిర్పోర్ట్ కట్టడానికి 10 ఏళ్ళు పడుతుందండి మినిమం. అంటే ఏది కట్టడం అంటే గోడలు పైకి ఒక నిమిషంలో లేపొచ్చు. అక్కడ గోడలు కట్టి మళ్ళా ఇంటీరియరు ఎక్స్టీరియరు అన్నీ పెట్టి అక్కడ మనం విమాన సర్వీసులు మొదలుపెట్టి ప్యాసింజర్లు రావడం, ప్యాసింజర్లు అంటే ఊరికే రారు కదండి, ఆ ప్యాసింజర్లు రావాలంటే రోడ్డు పనులు ఇవన్నీ చేయాలి. ఇవన్నీ నువ్వు సైమల్టేనియస్గా రాజధానిలో ఎక్కడి నుంచి మొదలు పెడతాడండి? 3 ఏళ్లలో ఒక పెద్ద ఇల్లు కట్టాలంటే మనకు 3 ఏళ్ళు పడుతుందండి. 3 ఏళ్లలో రాజధానిని మొత్తం కట్టి చూపిస్తాడంట 60,000 కోట్లు 1,00,000 కోట్లు అని. ఇంకా అది ఎంత హాస్యాస్పదంగా ఉంటుందంటే ఆ చూపిస్తా అని చెప్పడానికి 500 కోట్లు 700 కోట్లు ఖర్చు పెట్టాడంటండి నిన్న. ఇంకా తలుచుకుంటేనే బాధ వేస్తుందిలేండి. ఎవరి డబ్బు? మీ డబ్బు. వాళ్ళ ఆర్భాటాలకు, వాళ్ళ గొప్పలకు, వాళ్ళ డబ్బాలకు, వాళ్ళ గఫాలకు మీ డబ్బులు వాడుకుంటున్నారు. సో అలా ఇంకా వర్చువల్గా శంకుస్థాపన చేశారో లేదో చెల్లికి పెళ్ళి మళ్ళీ మళ్ళీ అన్నట్లు ఇంకా పొలోమని ఇంకా పచ్చ మీడియా ఇంకా రావడం రావడమే ఎత్తుకుంటుంది చూడండి. ఇంకా జాకీ అసలు వెంకటకృష్ణ వీర జాకీ పెట్టాడు, అది ఫెయిల్ అయింది, అది వేరే విషయం. కానీ వీర జాకీ పెట్టడానికి ట్రై చేస్తాడు, ఒకసారి వినండి.
ఇది సెకండ్ క్యాపిటల్ ఆఫ్ ఇండియా అనే చర్చ నేను చాలా చోట్ల వింటున్నానండి. అది నిజమా లేకపోతే కల్పితమా నాకు తెలియదు, కానీ సడన్ గా ఈ చర్చలో నేను అడుగుదాం అనుకున్నా మిమ్మల్ని. బసవయ్య గారు టక్కున పాయింట్ ఎత్తారు.
అవును,
నిజానికి ఆ చర్చ ఉందా, అవకాశం ఉందంటారా?
ఏం చెప్దాం,
ఎందుకంటే దానికి ఒక ఇదైతే ఉంది, నేవల్ బేస్ ఉన్న సముద్ర తీరం ఉన్న రాష్ట్రం కాబట్టి అది ఒక కలిసి వచ్చే అంశమే.
నో డౌట్ అబౌట్ it.
కానీ అంత తొందరగా రెండో రాజధానిని ఏర్పాటు చేసే ఆలోచన కేంద్రం చేస్తుందా? మీకున్న అవగాహన దాని మీద బ్రీఫ్ గా ప్లీజ్.
తప్పనిసరిగా ఇది సెకండ్ క్యాపిటల్ ఆఫ్ ఇండియా జరగాల్సిందే. అంత అవకాశం ఉన్నటువంటి రాష్ట్రంగా మన ఆంధ్రప్రదేశ్ ఉంది. ఎందుకంటే ఇటు మీకు ఇచ్చాపురం దగ్గర నుంచి అభివృద్ధి కార్యక్రమాలు స్టార్ట్ అయ్యాయి. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ భోగాపురంలో వచ్చిన తర్వాత మరి ఇప్పుడు మనకు అద్భుతమైనటువంటి క్యాపిటల్ నిర్మాణం జరిగిన తర్వాత ఇంత గొప్ప గ్రీన్ సిటీ భారతదేశంలో మళ్ళీ ఇదే కనిపిస్తుంది మీకు.
అసలు ఆలు లేదు సూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అంటే ఇట్లే ఉంటాయి. మళ్ళా ఈ వెంకటకృష్ణలో ఉన్న, సారీ వెంట్రుక కృష్ణ, మన ఎక్కడో వెంకటకృష్ణ అని రాస్తే చాలా మంది హర్ట్ అయ్యారు. సో ఈ వెంట్రుక కృష్ణలో ఉన్న అతిపెద్ద రోగము, అది అతను గొప్ప అనుకుంటాడు. ఏంటంటే నేను విన్నాను, చాలా చోట్ల విన్నాను అని మొదలు పెడతాడు. అంటే తను చెప్పాలనుకున్నది ఎక్కడో విన్నాను, 10 మంది అది మాట్లాడుకుంటే నేను విన్నాను అని చెప్తాడు. అదంత బుస్సు. ఇక రెండవది, అది నిజమో కాదో నాకు తెలియదు కానీ అంటాడు. అంటే ఏది, మళ్ళా నేను నిఖార్సైన న్యూట్రల్ జర్నలిస్టు అని చెప్పేసి నిరూపించుకోవడానికి నిజమో కాదో నాకు తెలియదు, చాలామంది మాట్లాడుకుంటున్నారు. అది ఎవడు మాట్లాడుకున్నాడు? ఇంకా చెప్పు, డైరెక్ట్ చెప్పు, నరేంద్ర మోడీ అమిత్ షా వాళ్ళు చాయ్ పే చర్చ వాళ్ళు చేశారని చెప్పు, రెండో రాజధాని అమరావతి చేద్దామని. దానికి చట్టబద్ధత లేదు ఇంకా రాజధాని కానీ ఒక పక్క ఏడుసు, మళ్ళీ రెండవ రాజధాని దేశానికి అవుతుందంట. అంటే ఒక దేనికైనా కానీ ఒక లిమిట్ అనేది ఉంటుంది వెంకటకృష్ణ. మరీ అమ్మ జాకీలు ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంకా ఇష్ట రీతిన ఇంకా నేను పెడతా నేను పెడతా, ఇంకా మొదలు కూడా కాలేదు రెండవ రాజధాని అంట. ఇదే విషయంపై అక్కడున్న ఒక ఆయన, నేను కూడా ఒకసారి అతనితో ఏదో డిబేట్లో కూర్చున్నాను సుమన్ టీవీలో, అతని పేరు బాలకోటయ్య. పాపం అతను ఏదో తన బాధ వెళ్ళగక్కుతున్నాడు. తరువాత ఇంకా నెక్స్ట్ దేశానికి రెండో రాజధాని కదండి, విశ్వనగరం కూడా అని చెప్పారంట. ఇంకా దాని గురించి వాళ్ళ ఛానల్లోనే ఏదో చెప్తారు. పాపం రెండు అసమ్మతి సెగలు తగిలాయి మన వెంకటకృష్ణకి. ఫస్ట్ బాలకోటయ్య ఏం చెప్తున్నాడు వినండి.
వెంకటకృష్ణ గారు, మళ్ళీ మిమ్మల్ని అభినందిస్తున్నా.
Okay fine.
ఎందుకంటే ఈ ఐదుగురిని నాటి ఉద్యమ కాలంలో ఎప్పుడు మీకు కనిపించేవాళ్ళం.
ఎందుకు
మేము ఎప్పుడు ఈ ఏడాది కాలంలో ఎప్పుడు ఇలా కలిసి ఒక డిబేట్లో కూర్చోలేదు. శైలజ గారితోనూ సుధాకర్తోనూ లేదా బసవయ్యతో ఇలా అమరావతి ఉద్యమకారులుగా మళ్ళొకసారి పాత జ్ఞాపకాలు వస్తున్నాయి.
బాబా
మీరు అన్నారు మీరు రక్తాలు గార్చారు అని. మేము రక్తాలు గార్చిన విషయం వెంకటకృష్ణ గారికి గుర్తుంది, గుర్తుండాల్సిన వాళ్ళకి గుర్తులేదు. ఇంకొక అడుగు ముందుకే చెప్తున్నా.
చెప్పు చెప్పు పర్లేదు.
ఈ యొక్క సభకి బాలకోట లాంటి వాడికి ఆహ్వానం లేదు,
అయ్యయ్యో,
పిలుపు లేదు, ముద్ద లేకపోతే లేకపోయింది, ముద్దు లేదు.
ముద్ద లేకపోతే పోయింది కానీ ముద్దు లేదంట. అయ్యయ్యో, బాలకోటయ్యకు ఇంత తీవ్రమైన అన్యాయం జరిగితే ఉద్యమకారులంట వీళ్ళంతా, ఉద్యమకారులంట. ఏం ఉద్యమం మనకు తెలియదులేండి. రియల్ ఎస్టేట్ ఉద్యమాల గురించి పెద్దగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. కానీ పాపం బాలకోటయ్య లాంటి వ్యక్తికే ఆహ్వానం లేదంటే ఇంకా అక్కడ ఎవరిని పిలిచారు, ఎవరికి వాటర్ ప్యాకెట్లు లేకపోతే ఫుడ్ ప్యాకెట్లు ఇచ్చారో నాకు తెలియదు. కానీ బాలకోటయ్యనైతే పిలవలేదంట. పాపం బాలకోటయ్య ఇటువంటివన్నీ ఏబిఎన్లో చెప్పకూడదు. మనం పాజిటివ్ జాకీలు పెట్టుకుంటూ పైకి వెళ్ళేటప్పుడు నన్ను పిలవలే, మా ఇంట్లో వాళ్ళని పిలవలే, అక్కడున్న వాళ్ళని పిలవలే ఇట్లా చెప్తే మనకు జాకీ పెట్టేటప్పుడు కొంచెం అది జాకీ ఫెయిల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇంకొక విషయం కూడా మీరు గమనించారా, కర్రీసీను లేడా ఇక్కడ డిబేట్లో? మరి కర్రీసీను కూడా ఉద్యమం చేశాడు కదా, కర్రీసీనును ఇక్కడ కూర్చోబెట్టట్లేదు, కర్రీసీనును తెలుగుదేశం అసలు పట్టించుకోవట్లేదు. ఎప్పుడెప్పుడు డిసోన్ చేసుకుందామా అని వాళ్ళు వెయిట్ చేస్తున్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం.
బోగట్ట, అభిజ్ఞ వర్గాల బోగట్ట. సో అది ఒక సెట్ బ్యాక్ అయితే, ఇక రెండవది పెద్ద బాంబు లాంటి సెట్ బ్యాక్ ఒకటి మన వెంకటకృష్ణ మెడకు చుట్టుకుంది. ఒకసారి అది కూడా చూడండి. ఆయన ఎవరో పాపం నేను నిజాలు మాట్లాడుతున్నా అని చెప్తున్నాడు. ఇంకా అది నిజమా అబద్ధమో కూడా నేను పట్టించుకోవాల్సిన అవసరం లేదు, కానీ ఒకసారి వినండి.
ఆ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ నవనగరాలు నిర్మిస్తాము అనేటువంటిది మళ్ళా రిపీట్ చేశారు. తర్వాత గ్రీన్ ఎయిర్పోర్ట్ ఇక్కడ కడతాము.
చేశారు.
ఏం గన్నవరంలో ఎందుకు ఎయిర్పోర్ట్ ఉంది? గన్నవరం ఎయిర్పోర్ట్ ఏం కావాలండి? గన్నవరంలో ఎందుకు పెట్టినట్టండి? అంటే గన్నవరంలో అదంతా గడ్డి మొలుస్తుందా?
అంటే గన్నవరానికి అంత స్పేస్ లేదు కదండి, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అంత ఇది లేదు కదా
ఇక్కడ మళ్ళీ గ్రీన్ ఎయిర్పోర్ట్ రా
ఓ ఓ
గన్నవరం ఎక్స్పాన్షన్ కి.
అంటే కాదు సార్, 20 కిలోమీటర్లకు ఎయిర్పోర్ట్ కట్టుకుంటూ పోతారా? ఆ మళ్ళా దానికి 5,000 ఎకరాలు ఇప్పుడు కావాలంటున్నారు ఆ గ్రీన్ ఎయిర్పోర్ట్ కు. ఎయిర్పోర్ట్ చుట్టూ మన హరితవనం కోసం మళ్ళా కావాలంటున్నారు. 44,000 ఎకరాలు మళ్ళీ తీసుకుంటాం అంటున్నారు. ఎవరికి ఇష్టం ఉండొచ్చు లేకపోవచ్చు, మా పాయింట్ ఆఫ్ వ్యూ అయితే మేము చెప్పాలి కదా.
చెప్పాలి చెప్పాలి.
మేము చెప్పేది ఏమిటంటే అమరావతిని రాజధానిగా మీరు అభివృద్ధి చేయడానికి మాకేం అభ్యంతరం లేదు, కానీ నవనగరాలు ఇది ఒక్కటే విశ్వనగరం.
చెప్పండి చెప్పండి.
అరే విశ్వానికి ఏం సంబంధం అండి ఇది? ఆఫ్టర్ ఆల్ మన 26 రాష్ట్రాల్లో ఇది ఒక రాష్ట్రము, అందులో రాష్ట్రానికి రాజధాని కట్టుకుంటున్నాం మనము. దానికి విశ్వవ్యాప్త నగరం, విశ్వంలో ఉండే 5-6 నగరాలు ఒక నగరం కడతాము అనేటువంటి కాన్సెప్ట్ కానీ, నవనగరాలు ఇక్కడే ఉంటామని కానీ, దానికోసం లక్షల కోట్లు ఖర్చు పెడతామని కానీ, అది పోయినసారి మీకు చాలా నెగిటివిటీ క్రియేట్ చేసింది. మళ్ళా అదే దారిలో పోతున్నారు. మేము ఎందుకంటే మేము విమర్శిస్తే విమర్శిస్తారు అంటారు, కానీ మా అభిప్రాయం మాత్రం స్పష్టంగా చెప్తున్నాం, ఇది మీకు డ్యామేజ్ అవుతుంది.
సరే.
వెంకటకృష్ణ ఇలా పెట్టుకొని అతను చెప్పే శ్రద్ధగా వింటున్నారు అనుకుంటున్నారా? కాదు. ఈడేంది ఈడు, మనం ఏంది, మన డిబేట్ ఏంది, మనం జాకీలు పెట్టేది ఎవరికి, మనకు బేటా ఇచ్చేది ఎవరు, ఏంది వీడు ఆపోజిట్గా చెప్తున్నాడు మన పార్టీకి, మనకు ఇట్లయితే మనం జాకీలు ఎట్లా పెడతామని చెప్పేసి బాధగా వింటున్నాడు వెంకటకృష్ణ. విశ్వనగరం అంట. ఏ విధంగా విశ్వనగరం అవుతుందండి? ఏ విధంగా విశ్వనగరం అవుతుందో మీరే చెప్పండి. నేను ఇక్కడ స్కాట్లాండ్కి వచ్చేటప్పుడు ఇక్కడ మీరు కూడా వెళ్ళి చూడొచ్చండి, గూగుల్లో వెతికితే దొరుకుతుంది. క్వీన్స్ ఫెరీ బ్రిడ్జ్ అని చెప్పేసి, it's a very very big bridge and iconic bridge. Around 2 kilometers ఉంటుంది. ఆ బ్యాక్ వాటర్ పైన బ్రిడ్జ్ కట్టారు, అంటే ఎడిన్బ్రా నుంచి నార్త్ స్కాట్లాండ్కి వెళ్ళడానికి చాలా మంచి బ్రిడ్జ్ అది, ఐకానిక్ బ్రిడ్జ్. ఎవరైనా ఇక్కడ ఫ్రెండ్స్ వచ్చినా బంధువులు వచ్చినా ఆ బ్రిడ్జ్ నేను చూపిస్తూ ఉంటాను వాళ్ళకి. మాకు దగ్గరే ఒక 4-5 మైల్స్ ఉంటుంది మా ఇంటికి. ఆ బ్రిడ్జ్ కట్టడానికండి, ఒక బ్రిడ్జ్ కట్టడానికి దాదాపు 10 ఏళ్ళు టైం పట్టింది. 10 ఏళ్ళు టైం పట్టి ఎంత ట్రాఫిక్ ఇబ్బందులు ఉండేటివి అంటే ఇటు పక్క నుంచి అటు పక్క క్రాస్ అవ్వాలంటే చుట్టూ తిప్పుకొని వెళ్ళేవాళ్ళు. సో దానివల్ల చాలా రోజులు అంటే సఫర్ అయ్యారని నేను అనను, కానీ దానివల్ల ట్రాఫిక్ ఇబ్బందులు, అది ఆ ఒక్క బ్రిడ్జ్ కట్టడానికి 10 ఏళ్ళు పట్టిందండి. ఏది UK is a developed country అని మీరు ఒప్పుకుంటారు కదండి. అంటే డెవలప్డ్ కంట్రీ ఉండి, ఎక్విప్మెంట్ ఉండి, వాళ్ళ దగ్గర ఫైనాన్సెస్ ఉండి, ఇక్కడ ఎందుకంటే ఇటువంటి బ్రిడ్జ్లు ఇవన్నీ కూడా గవర్నమెంట్ సొంతంగా కడుతుంది. మళ్ళీ టెండర్ సిస్టమ్ అలాంటివి ఏమి ఉండదు. I don't know private వాళ్ళు ఏమైనా కట్టారో లేదో నాకు తెలియదు, కానీ మ్యాక్సిమం వాళ్ళకు ఫండింగ్ అంతా రెడీ చేసుకొని దిగుతారు, రంగంలోకి దిగుతారు. ఇక్కడ యూకేలో ఏదైనా వాళ్ళు రైల్వే సిస్టమ్ని బిల్డ్ చేయాలన్నా, లేకపోతే రోడ్స్, ట్రాన్స్పోర్టేషన్ ఇవన్నీ కూడా వాళ్ళు మొత్తం అన్ని శాంక్షన్స్ వచ్చిన తర్వాత, నేను చెప్తున్నానండి, అన్ని శాంక్షన్స్ అనుమతులు వచ్చిన తర్వాత వాళ్ళు మొదలు పెడితే దాదాపు 10 ఏళ్ళు కట్టారు ఆ బ్రిడ్జ్ని. ఒక బ్రిడ్జ్ చదువుతాను చూడండి, అది కూడా డేట్ కూడా చెప్తాను, డేట్తో సహా చెప్తాను. Construction began in late summer autumn of 2011. 2011లో construction begin అయ్యి the bridge was first due to be completed by December 2016, but this deadline was extended to August 2017 after several delays. It is the third bridge across the Forth at Queensferry, alongside the Forth Road Bridge completed in 1964 and the Forth Road Bridge completed in 1890. And 4th September 2017, 4 September 2017లో queen Elizabeth గారు ఆ బ్రిడ్జ్ని ఓపెన్ చేశారు. సో 6 ఏళ్ళు ఒక బ్రిడ్జ్ కట్టడానికి పట్టిందండి, 6 ఏళ్ళు. అద్భుతమైన టెక్నాలజీ ఉండి 2004 నుంచి స్టార్ట్ చేశారు. ఏది ప్లానింగ్ 2004లో స్టార్ట్ చేశారు. అండ్ అన్ని అనుమతులు తెచ్చుకొని ఆ కాంట్రాక్టర్లు వాళ్ళు వీళ్ళు అంతా రెడీ అయిపోయి ఎక్విప్మెంట్, ఫైనాన్సెస్ ఇవన్నీ క్లియరెన్స్లు వచ్చేసి అన్నీ రావడానికి 7 ఏళ్ళు పట్టింది వాళ్ళు స్టార్ట్ చేయడానికి. అది 7 ఏళ్ళు పట్టిన తర్వాత కంప్లీట్ చేయడానికి 6 ఏళ్ళు పట్టింది. సో మొత్తం ఆ ఆలోచన వచ్చినప్పటి నుంచి ఆచరణలో పెట్టి దాన్ని రిబ్బన్ కటింగ్ చేయడానికి పట్టిన టైము 14 సంవత్సరాలు. Amaravatiని 3 ఏళ్లలో విశ్వనగరంగా తీర్చిదిద్దుతాడంట. ఇంకా నెత్తి నోరు బాదుకోవాలండి. ఏం విశ్వనగరంగా తీర్చిదిద్దుతాడు? అక్కడ మనుషులు ఉంటారా, దయ్యాలు ఉంటాయా? ఇప్పుడు మనుషులు వచ్చేసి స్థిర నివాసాలు ఏర్పరచుకోవాలి. ఏ నగరమైనా అండి అభివృద్ధి చెందాలంటే ఈరోజు లండన్ లండన్ లాగా ఉందంటే ఒక 100 ఏళ్ళు 200 ఏళ్ళు టైం పట్టింటుంది. దుబాయ్ని వాళ్ళ దగ్గర సర్ప్లస్ మనీ, ఫుల్ మనీ ఉండి ఆ దుబాయ్ ఈరోజు మనకు కనిపించే దుబాయ్ మాల్ గీల్ ఇవన్నీ కానీ కనిపించే దుబాయ్కి 40 ఏళ్ళు పట్టింటుంది వాళ్ళు ఆ దుబాయ్ని ఆ షేపు తీసుకురావడానికి. 3 ఏళ్లలో విశ్వనగరం కట్టి పడేస్తారంట అవతల. చేతిలో రూపాయి డబ్బు లేదు, ప్రతిదీ చెయ్యి దాచాలా, అప్పు చేయాలా. ఇప్పుడు దుబాయ్ రాజుల దగ్గర వాళ్ళ దగ్గర సర్ప్లస్ డబ్బు ఉంది, ఆయిల్ అమ్మేసి బాగా డబ్బులు వచ్చినాయి, వాళ్ళు కట్టారు. ఎందుకంటే ఇప్పుడు ఆయిల్ రిజర్వ్స్ అయిపోతే మనది టూరిజం కింద డెవలప్ చేసుకుందాం మనకు, అప్పుడు ఇన్కమ్ వస్తుందనే ఆలోచనతో వాళ్ళు దుబాయ్ని ఒక విశ్వనగరంగా వాళ్ళు కట్టారు. మన దగ్గర సర్ప్లస్ మనీ లేదు, అకాల వర్షాలు వస్తే మునిగిపోతుంది ఆ ఏరియా అంతా, మనం చూసాం మొన్న. ఎట్లా 3 ఏళ్లలో కంప్లీట్ అవుతుందండి విశ్వనగరం? విశ్వనగరం సో అదే అండి జరిగేది. ఇప్పుడు ఊరికే ముగిస్తే ఏం బాగుంటుంది? పవన్ కళ్యాణ్ ఏదో చెప్తాడంట. పవన్ కళ్యాణ్ ట్రాకే సపరేటు. పవన్ కళ్యాణ్ ఇంతకుముందు చెప్పిన మాట ఇప్పుడు చెప్తే అది పవన్ కళ్యాణ్ మనిషే కాదు కదా. అది పవన్ కళ్యాణ్ నైజం కూడా కాదు. అప్పుడు ఒక మాట ఇప్పుడు ఒక మాట చెప్పడం, ఊసరవిల్లులు బాధపడేలాగా చేయడం పవన్ కళ్యాణ్ నైజం. ఒక్కసారి వినండి అమరావతి గురించి పవన్ కళ్యాణ్ ఏం చెప్తాడు.
ఈరోజు ఈ వేదిక నుండి మేమందరం మీకు హామీ ఇస్తున్నాం, అమరావతి మళ్ళీ ఒక ప్రపంచ స్థాయి సర్వశ్రేష్ఠ రాజధానిగా ఆవిర్భవిస్తుంది.
ఇవ్వండి ఇవ్వండి.
మన క్యాపిటల్ విషయంలో కూడా ఇది ఇంక్లూజివ్ క్యాపిటల్ కాదు, ఇది ఎక్స్క్లూజివ్ గా కొద్ది మంది కోసమే, లేదంటే తెలుగుదేశం పార్టీ ఎఫిలియేటెడ్ క్యాపిటల్ లా ఉంది తప్ప ఉత్తరాంధ్ర నుంచి వచ్చే అక్కడ ప్రజలకి ఇక్కడ క్యాపిటల్లో రావాలంటే ఎలా స్థిరపడతారు ఇక్కడ?
ఆయన సైబరాబాద్ అనే సిటీని ఎలా నిర్మించారో, ఎంత అద్భుతంగా రూపకల్పన చేశారో, అమరావతి అనే ఈ క్యాపిటల్ కూడా ఆయన అపారమైన అనుభవంతో ఇది అద్భుతమైన మహానగరంగా తీర్చిదిద్దుతుంది. అడ్డగోలుగా దోపిడీ చేయడం తప్ప, భూముల్ని కలుషితం చేయడం తప్ప పరిశ్రమల ద్వారా ఒక రెస్పాన్సిబుల్ డెవలప్మెంట్ ఎందుకు చేయరు? Definitely I'm going to blame, I will be blaming honourable chief minister Shri Chandrababu Naidu. Sir, you are wrong.
అప్పట్లో ఒకప్పుడేమో అది చేదు, ఇప్పుడు తీపి పవన్ కళ్యాణ్కి.
ఈ
ఇంకా పవన్ కళ్యాణ్ గురించి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు చేస్తాడంటే ఆయన ఏం సివిల్ ఇంజనీర్ కాదు. ఫస్ట్ నీకు ఆ కన్స్ట్రక్షన్కి కావాల్సిన డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొస్తారో దాన్ని ఆలోచన చేయండి. 7,000 కోట్లు అప్పు చేస్తున్నాడంట నెక్స్ట్ మంగళవారం. దాని గురించి ఇంకొక వీడియోలో క్లియర్గా చెప్తా. 7,000 కోట్లు, 7,000 కోట్ల అక్షరాల ఆధారాలతో సహా ఇంకొక వీడియో చేస్తాను.